Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం పౌర పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. భారతరత్న అలాగే పద్మ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. దాంట్లో నుంచి కొన్ని ప్రశ్నలు, వాటికి సంబంధించిన జవాబుల్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కింది వారిలో ఎవరికి పద్మవిభూషణ్ పురస్కారం రాలేదు? Options: Konidela Chiranjeevi, Venkaiah Naidu, Vyjayanthimala Bali, Sitaram Jindal. Answer Sitaram Jindal. Next question, కింది వారిలో ఎవరికి రెండు వేల ఇరవై నాలుగులో పద్మభూషణ్ పురస్కారం రాలేదు? Options: Sriram Naik, Mithun Chakraborty, Kiran Vas, Fatima Beevi. Answer Kiran Vas. Next question, రెండు వేల ఇరవై నాలుగు పద్మ అవార్డులకు సంబంధించి కింది వాటిలో సరికానిది గుర్తించండి. ఈ అవార్డులు మొత్తం నూట ముప్పై రెండు మందికి ప్రకటించారు. ఈ అవార్డులలో మొత్తం మహిళలు ముప్పై మంది ఉన్నారు. పద్మవిభూషణ్ ఐదుగురికి, పద్మభూషణ్ పదిహేడు మందికి ప్రకటించారు. పద్మశ్రీ అవార్డును నూట పదకొండు మందికి ప్రకటించారు. ఇక్కడ సరికానిది కనుక మనం చూస్తే ఫోర్త్ స్టేట్మెంట్ అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు పద్మ అవార్డ్స్లలో ఎంతమంది మరణానంతరం అవార్డును పొందుకున్నారు? ఆప్షన్స్: ముప్పై మంది, తొమ్మిది మంది, ఇద్దరు, ఎనిమిది మంది. ఆన్సర్ తొమ్మిది మంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు పద్మ అవార్డులకు సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. పద్మ అవార్డులు పొందిన తెలుగు ప్రాంతం వారు ఎనిమిది మంది. ఏపీకి చెందిన ఇద్దరికి పద్మవిభూషణ్, ఒకరికి పద్మశ్రీ రావడం జరిగింది. తెలంగాణ ప్రాంతం నుండి నాలుగు పద్మశ్రీ మరియు ఒకరికి పద్మభూషణ్ రావడం జరిగింది. ఆన్సర్ సి అనేది సరైంది, అనగా మొదటి మరియు రెండు స్టేట్మెంట్లు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, పద్మభూషణ్ అవార్డు పొందిన ఏకైక విదేశీయుడు యంగ్ లియు ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ తైవాన్. కింది వాటిలో సరైనవి గుర్తించండి. తెలంగాణ నుండి ఇప్పటి వరకు నూట అరవై ఎనిమిది మందికి పద్మ పురస్కారాలు లభించాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు నూట మూడు మందికి పద్మ పురస్కారాలు లభించాయి. రెండు వేల ఇరవై నాలుగు పద్మ పురస్కారాల్లో అత్యధిక పద్మ అవార్డులు పొందిన రాష్ట్రాలు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే.
నెక్స్ట్ క్వశ్చన్, పద్మశ్రీ పొందిన తెలంగాణ ప్రాంతం వ్యక్తులను పద్మశ్రీ పొందిన తెలంగాణ ప్రాంతం వ్యక్తులకు సంబంధించి కింది వాటిలో సరికాని జత ఏది అని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తే గడ్డం సమ్మయ్య యక్షగానంలో పేరు పొందినవారు, కేతావత్ సోమ్లాల్ ఆసిఫాబాద్ జిల్లాకు చెందినవారు, దాసరి కొండప్ప నారాయణపేట జిల్లాకు చెందినవారు, కూరెల్ల విఠలాచార్య రెండు వేల పంతొమ్మిదిలో దాశరథి పురస్కారం వచ్చింది. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే డి అనేది సరికాని జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు పద్మ అవార్డులకు సంబంధించి సరైనవి గుర్తించండి. నూట ముప్పై రెండు మందికి పద్మ పురస్కారాలు ప్రకటించారు. ఐదు పద్మవిభూషణ్, పదిహేడు మందికి పద్మభూషణ్, నూట పది పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించారు. మొత్తం నూట ముప్పై రెండులో మహిళలు ముప్పై, విదేశీయులు ప్రవాస భారతీయులు ఎనిమిది, మరణానంతరం తొమ్మిది, క్రీడారంగం ఏడు పురస్కారాలు. మొత్తం పురస్కారాలలో తెలంగాణ వారు పద్దెనిమిది మంది, ఆంధ్రప్రదేశ్ వారు ఎనిమిది మంది ఉన్నారు. ఇక్కడ సరైంది అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరైంది. మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరైంది. కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. భారతరత్న వచ్చిన యాభైవ వ్యక్తి ఎల్కే అద్వానీ, భారతరత్న పొందిన నలభై తొమ్మిదవ వ్యక్తి కర్పూరి ఠాకూర్. భారతరత్న అవార్డును పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి ఇరవై రెండున భారతరత్న అవార్డును పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి రెండున ప్రారంభించారు. భారతరత్న పొందిన మహిళలు ఆరుగురు, భారతరత్న పొందిన రాష్ట్రపతులు ఆరుగురు. ఇక్కడ ఆన్సర్ అనగా సరైన వాటిని గనక మనం చూస్తే ఏ బిసిఈ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. భారతరత్న అవార్డు పొందిన రాష్ట్రపతులు ఆరుగురు, భారతరత్న అవార్డు పొందిన ప్రధానులు తొమ్మిది మంది, భారతరత్న అవార్డు పొందిన మహిళలు ఐదుగురు. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డుకు సంబంధించి సరైనవి గుర్తించండి. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ప్రదానం చేస్తున్నారు. ఈ అవార్డును కళలు, సాహిత్యం, శాస్త్ర సాంకేతికత, ప్రజాసేవ మొదలగు రంగాలలో కృషి చేసిన వారికి ఇస్తారు. ఈ అవార్డు కింద ఐదు లక్షల రూపాయల నగదు బహుమతి, రాష్ట్రపతి సంతకంతో కూడిన పత్రం ఇస్తారు. ఇక్కడ సరైనవి గుర్తించమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన వాటిని కనుక మనం చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరి అయినవి. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డుకు సంబంధించి కింది వాటిలో సరికానిది గుర్తించండి. ఈ అవార్డును మొదట ముగ్గురికి ప్రకటించారు. ఇది రద్దు చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పునరుద్ధరించారు. ఇప్పటి వరకు అవార్డు పొందిన మహిళా గ్రహీతలు ఐదుగురు. ఈ అవార్డు పొందిన తొలి విదేశీయుడు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే బి స్టేట్మెంట్ అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, మరణానంతరం భారతరత్న అవార్డు క్రింది వారిలో ఎవరికి ప్రకటించలేదు? మరణానంతరం భారతరత్న అవార్డు కింది వారిలో ఎవరికి ప్రకటించలేదు? పివి నరసింహారావు, చరణ్ సింగ్, ప్రణబ్ ముఖర్జీ, జయప్రకాష్ నారాయణ్. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ప్రణబ్ ముఖర్జీ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, చౌదరి చరణ్ సింగ్ నిర్వహించని పదవి క్రింది వాటిలో ఏది? చౌదరి చరణ్ సింగ్ నిర్వహించని పదవి క్రింది వాటిలో ఏది? ఆన్సర్ రక్షణ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంట్ ఉభయ ఏ సభలలో సభ్యుడు కాకుండా ప్రధాని అయిన రెండవ వ్యక్తి? Options I K Gujral, P V Narasimha Rao, H D Deve Gowda, Atal Bihari Vajpayee. Answer H D Deve Gowda. Next question, పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతరత్న అవార్డు క్రింది వారిలో ఎవరికి ప్రకటించలేదు? Options Govinda Vallabh Pant, Bhagwan Das, Jawaharlal Nehru, Mokshagundam Visvesvaraya. Answer Govinda Vallabh Pant. Next question, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కింది వారిలో భారతరత్న అవార్డు రాని వ్యక్తి? Options Rajiv Gandhi, Morarji Desai, Sardar Vallabhbhai Patel, B R Ambedkar. Answer B R Ambedkar. Next question, కింది వారిలో భారతరత్న అవార్డు పొందని రాష్ట్రపతి? కింది వారిలో భారతరత్న అవార్డు పొందని రాష్ట్రపతి? Options V V Giri, Zakir Hussain, Shankar Dayal Sharma, Sarvepalli Radhakrishnan. Answer Shankar Dayal Sharma. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ అత్యున్నత పురస్కారాలైన పద్మ పురస్కారాలు మరియు భారతరత్న అవార్డ్స్ గురించిన కొంత కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.